హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
ఇక్కడ కదా మీరు ఫుడ్ తీసుకుంది, ఎట్లా ఉంది ఫుడ్?
తీసుకున్నామండి, చాలా బాగుందండి ఫుడ్.
ఎట్లా ఉంది? చాలా బాగుందా? ఓకే, రీజనబుల్ ప్రైస్ లో unlimited food.
Reasonable price, unlimited food, curries అన్నీ బాగున్నాయి.
రెగ్యులర్ గా వస్తుంటారా ఇక్కడికి?
రెగ్యులర్గా వస్తుంటామండి, రెగ్యులర్గా వస్తామండి.
రెగ్యులర్ గా వస్తారు. ఎలా ఉంది సార్ ఫుడ్? ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుందండి ఫుడ్, చాలా బాగుంది.
రెగ్యులర్ గా వస్తారా ఇక్కడికి?
రెగ్యులర్గా వస్తాం, మా ఆఫీస్ కూడా పక్కనే,
మీ మనిషి అడగండి.
ఓకే.
రెగ్యులర్గా వస్తూ ఉంటాం. చాలా బాగుంది ఫుడ్.
ఎలా ఉందండి ఫుడ్? ఎట్లా ఉంది?
బాగుందండి.
Super super.
రోజు వస్తారా?
రోజు వస్తామండి. ఇక్కడ మా ఆఫీసు పెరాక్స్లో ఆ పక్కనే ఉండి రోజు ఇక్కడే అండి.
పక్కనే. ఇక్కడే తింటారా రెగ్యులర్ గా లేకపోతే ఎప్పుడన్నా?
మ్యాక్సిమం సండే కూడా ఇక్కడికి వస్తామండి. వాళ్ళు బెటర్ కాకపోతే సాటర్డే కూడా, సాటర్డే కదా వాళ్ళు వచ్చామండి.
సండే కూడా ఇక్కడ. సండే బందా ఇక్కడ?
అవునండి, బాగున్నదండి చాలా. Thank
మీకేం కర్రీ బాగా నచ్చింది ఇక్కడ? ఏమేమి ఉన్నాయి
చికెన్ కర్రీ, బోటి అన్నీ ఉన్నాయండి. నాన్ వెజ్, వెజ్ కూడా ఉంది.
మీకు? మీ బాగా ఫేవరెట్ ఏంటి ఇక్కడ?
మేము తీసుకున్నాం, బోటి కర్రీ తీసుకున్నామండి, చాలా బాగుందండి.
బాగుందా? రైట్ అండి, thank you so much. ఎలా ఉందండి ఫుడ్?
బాగుందండి.
ఏమేమి తీసుకున్నారు?
First time, yeah, unlimited food బాగుంది.
Reasonable price, unlimited food?
ఫస్ట్ టైం వచ్చాము, టీవీలో చూసి ట్రై చేద్దామని వైజాగ్ నుంచి వచ్చాము.
అవునా, బాగుందా?
బాగుంది.
ఓకే, సో రెగ్యులర్గా వస్తారా మరి ఇక్కడికి, వీళ్ళ దగ్గరికి?
ఫస్ట్ టైం చూడాలి,
ఇప్పుడు తిన్నారు కదా, తర్వాత నుంచి.
జస్ట్ స్టార్టెడ్, బాగుంది. తర్వాత నుంచి బాగుంటే వస్తాం, అన్నీ ట్రై చేసి వస్తాం.
ఓకే, thank you అండి, thank you. Hello sir, hi.
చెప్పండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ హాయ్, మేము గచ్చిబౌలి.
ఎట్లుంది సార్ ఫుడ్? ఎట్లుంది?
బాగుంది, బాగుంది.
సో వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ కూడా, అంటే రెగ్యులర్గా మీరు ఇక్కడికి వస్తూ ఉంటారా?
నేను ఎంకరేజ్ చేసేదానికన్నా ఇది కొంచెం న్యూసెన్స్, పబ్లిక్ న్యూసెన్స్ లాగానే అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం వచ్చిన, చాలా టీవీలలో చూసిన, it is not correct అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు kumari aunty shop కాదు కదా ఇది, పక్క స్టాల్స్ ఇవి.
Whatever it is, any shopping is a footpath way.
అవును.
ఈ ఫుట్పాత్ని ఫుట్పాత్ లాగానే యూజ్ చేయాలి కానీ దీని ఒక ఫుడ్ అనేసి ఇట్లా మనము పెట్టేస్తే రేపొద్దున ఇంత పెద్ద కమర్షియల్ జోన్లో చాలా ప్రాబ్లం అవుతుంది కదా. ఇప్పుడు మనం కూడా ఏదో ఇది అడ్వర్టైజ్మెంట్ ఎక్కువైపోయి చాలామంది వస్తున్నారు తప్ప ఈ ఫుడ్ హైదరాబాద్లో ఎక్కడా లేదని కాదు, అవునా కదా? బట్ ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి పెట్టిన దాన్ని ఈ అడ్వర్టైజ్మెంట్ చేసి పాపులర్ చేసి దీన్ని పెద్ద హైప్ చేసి జనాలు, ఈ రష్, ఈ ట్రాఫిక్ జాము, దీనివల్ల ఎంతమందికి ఇన్కన్వీనియంట్ అవుతుంది.
అంటే మనం ఏంటంటే ఇప్పుడు kumari aunty వల్ల వీళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఏంటి అని పక్క స్టాల్స్ ని తీసుకోవడానికే వచ్చాను నేను. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉంది, వాళ్ళకి ఏది సాఫీగానే సాగుతుందా లేకపోతే వాళ్ళ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా అడగడానికి వచ్చాను.
kumari aunty
ఎందుకంటే మనం మీరు వీడియోలో చూస్తుంటారు కొంతమంది చాలా ఎందుకు హైప్ చేస్తున్నారు అని అంటే, మరి వాళ్ళ వల్ల మీకు ఏమైనా దెబ్బతింటుందా, మీకు బాగానే సాగుతుంది కదా, ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు ఎక్కువ కస్టమర్స్ వస్తారు కదా, అందుకని మాట్లాడడం జరుగుతుంది.
అవును అవును అవును, దానివల్ల మీరు ఓకే ఆ విషయానికి చెప్తున్నారు కానీ it is more టోటల్లీగా నేను చెప్పేది ఏంటంటే it is not public issue చేసి దీన్ని హైప్ చేసి ఇది పెద్ద అది చేస్తున్నారు తప్ప ఇదైతే టోటల్లీగా ఇక్కడ ఉన్న ఫుట్పాత్ మీద ఆక్రమించుకొని దీని మీద ఫుడ్ ఇవన్నీ పెట్టుకోవడం వల్ల పబ్లిక్ ఇన్కన్వీనియంట్ అయితే అవుతుంది. ఇది మాత్రం కరెక్ట్ కాదు.
ఫుడ్ ఎట్లా ఉంది ఫైనల్గా?
పర్లేదు, that is okay fine.
ఎట్లా ఎలా ఉంది సార్ ఫుడ్? ఎట్లా ఉంది?
ఫుడ్ బాగానే ఉంది. ఎక్స్పెక్ట్ చేసినంత లేదు కానీ పర్లేదు, బాగానే ఉంది.
Thank you sir, thank you. So మొత్తానికి మనతో పాటు ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అయితే ఉన్నారు. kumari aunty food stall పక్కనే ఒక ఫుడ్ స్టాల్ కూడా నడుపుతున్నారు. సో మనం గత వారం నుంచి వాళ్ళ ఇంటర్వ్యూ కోసం చూస్తున్నాం, కానీ అనుకోని కారణాల వల్ల మనకు లేట్ అయింది. చాలా ఇంట్రెస్టింగ్ గా మాట్లాడతారు అసలు. మరి ఆయన కాంట్రవర్సీ మాట్లాడతారా, నెగిటివ్ మాట్లాడతారా, ఆయనకి ఇతరుల పట్ల పాజిటివిటీ ఉందా, నెగిటివిటీ ఉందా, ఒకసారి తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనతో పాటు ఉన్నారు ఫుడ్ స్టాల్, ఇక్కడ చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ అన్ని కూడా నడుపుతారు. సేమ్ kumari aunty లాగే నడుపుతున్నారు. రోహిత్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సో ఎట్లా జరుగుతుందండి మీ బిజినెస్? ఎప్పటి నుంచి ఈ బిజినెస్ చేస్తున్నారు, ఎట్లా నడుస్తుంది?
అంటే ఇంతకుముందు అంటే మన బ్రదర్ ఉంటుండే, ఉన్నాడు ఆయన కూడా. ఇప్పుడు ఆయన అక్కడ కుకింగ్ చేసి ఇక్కడ మేము ఆయన కలిసి కష్టపడి కుకింగ్ చేసుకొని ఇక్కడ వచ్చి సేల్ చేస్తాము. బిజినెస్ బాగానే ఉంటుంది మనకు. డైలీ మన కస్టమర్స్ మనకు ఉంటారు. ఒక 80 బిర్యానీస్ అట్లా, mutton pulao, chicken pulao, dum biryani, mutton biryani, chicken biryani మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మన సేల్స్ అయితే బాగానే ఉంటాయి. మనం తెచ్చిన డైలీ అయిపోతుంటుంది, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. మనం ఇచ్చే క్వాలిటీని బట్టి కస్టమర్ మన దగ్గరకు వస్తుంటాడు.
అవును.
తిన్న కస్టమర్ ప్రతి ఒక్కరు సాటి చేయడమే నా లక్ష్యం, అంతే.
kumari aunty పాపులారిటీ మీకేమైనా నష్టం, మీ kumari aunty పాపులారిటీ వల్ల మీకు ఎందుకు నష్టం జరుగుతుంది? నిజంగానే నష్టం జరిగిందా, జరుగుతుందా, ఏం చెప్తారు?
ఆ మాట ఎవరు అన్నారు మీతోనే? అంటే నష్టం జరుగుతుంది అంటే ఎవరి బిజినెస్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే kumari aunty ఫేమ్ అయిపోయిందంటే ఆమె ఫేమ్ అయిన వాళ్ళు చూసి వచ్చి ఆమె దగ్గర తినడానికి వస్తారు తప్ప ఆమె దగ్గర అయిపోతే మా దగ్గరకు వస్తారు. ఆమె వల్ల మనకు ప్లస్ ఉంటుంది, మైనస్ అయితే ఉండదు. ఇప్పుడు ఒక 100 మంది వీడియోలు చూసి వచ్చారు అనుకో, ఆమె దగ్గర వచ్చినప్పుడు 100 మందికి ఫుడ్ అందకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ఒక 50 మందికి ఫుడ్ దొరికింది అనుకో, మిగతా మంది 50 మంది ఎక్కడో ఒకటి తినేసి వెళ్ళిపోవాల్సిందే కదా. అప్పుడు మాకు గిరాకీ ఉంటుంది కానీ ఆమె వల్ల నష్టం ఏం లేదు. ఆమె క్రేజ్ కోసం ఆమె దగ్గర వచ్చి తింటున్నారు. అందరు క్వాలిటీగానే చేస్తారు, అందరు బాగానే కష్టపడి అందరు నీట్గానే చేస్తారు. అందరు కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసమే చూస్తారు తప్పించి ఎవరి దాంట్లో ఏమైతే ఏం లేదు, అంతే.
సో ఆమె వల్ల మీకు ఎటువంటి కూడా ప్రాబ్లం లేదు, వీలైతే మంచి జరుగుతుంది అంటారు.
మంచిగా జరుగుతుంది. ప్రాబ్లం అనేది ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ఆమె వల్ల ప్రాబ్లం ఉందని చెప్పడానికి అది ఏదైనా గిరాకీ లేదంటే అది మన ఫుడ్ లోపల ప్రాబ్లం ఉంటేనే గిరాకు ఉన్నది. కానీ మన ఫుడ్ క్వాలిటీకి ఇచ్చినప్పుడు కస్టమర్ ఎందుకు కాంప్రమైజ్ అవుతాడు? కాడు కదా.
సో ఆమె వల్ల కూడా అంటే కొంతమంది కస్టమర్స్ అయితే ఎక్కువనే పెరుగుతున్నారు కాబట్టి మీకు కూడా లాభమే జరుగుతుంది.
అవును.
సో మరి అంటే మొన్న కూడా సోషల్ మీడియా వాళ్ళు ఇక్కడికి రావద్దు అంటూ కూడా కొంతమంది పక్క ఫుడ్ స్టాల్ వాళ్ళు మీతో పాటు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా కొంత జరిగి ఒక ఆంటీ కూడా మాట్లాడడం మనం విన్నాము.
అంటే
మీరు రాకండి అసలు ఇక్కడికి కూడా ఎందుకు ఫేమ్ చేస్తున్నారని మాట్లాడిండ్రు. మరి అలా మాట్లాడడానికి గల కారణం ఏంటంటారు?
ఒక ఇప్పుడు ఏంటంటే ఆమె వల్ల ఏం డిస్టర్బెన్స్ లేదు. ఎట్లా అంటే వాళ్ళు ఇప్పుడు వస్తారు, పబ్లిక్ వచ్చినప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. మీడియా వాళ్ళని రావద్దని ఎందుకన్నారంటే ఒక మీడియా వాళ్ళు వచ్చారు అనుకో, 10 కెమెరాలు పట్టుకొని వస్తే 1000 మంది వస్తారు, 100 మంది వస్తారు. ఆమె బిజినెస్ ని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు తప్ప పాపులారిటీ ఎట్లయినా వచ్చిన ఆమెకి పాపులారిటీ రాకుండా ఏం పోదు. ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడు మీరు వచ్చారు అనుకో, ఒక వీడియో పట్టుకొని మిగతాలో 10 మంది వీడియో తీసుకొని వచ్చారు అనుకో, అప్పుడు ఏమైపోతుంది? 100 మంది జామ్ అయిపోతారు. అప్పుడు పబ్లిక్ ఫుల్ అయిపోయి జామ్ అయిపోయింది అనుకో, అప్పుడు ఎవరికి ప్రాబ్లం అంటే ఆమెనే అంటారు కదా. ఆమె దగ్గరకు వచ్చారు అన్నారు, అప్పుడు మీడియా వాళ్ళని ఏమన్నారు కదా.
సో ఎట్లా ఉంటదండి కస్టమర్స్ ఎప్పటి నుంచి అంటే దాదాపు ఈ షాప్ పెట్టి 50 రోజులు అంటున్నారు అంకుల్, అంటే ఇక్కడ పెట్టి కూడా.
అవును. అంటే మా బ్రదర్ ఎంతమంది, అవును. అంటే ఐటమ్స్ అన్ని మేము అయితే ఇవి బిర్యానీ ఫాస్ట్ ఫుడ్ ఇంతమంది బ్రదర్ నడుపుతుండే. మనం ఇప్పుడు దీనిలో మనం హ్యాండ్ ఓవర్ చేసుకుని ఒక 50 డేస్ అట్లా అవుతుంది. సాటిస్ఫై ఉంది బిజినెస్లో అయితే ఏం ప్రాబ్లం లేదు. కస్టమర్స్ని ఇంకా పెంచుకోవడమే మనం చేయాల్సిన పని ఉంది, అంతకు మించి అయితే ఏం లేదు దీంట్లో.
సో ఇది ఇష్టంగా ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్?
యాక్చువల్గా నేను హోటల్ మేనేజ్మెంట్ చేసినాను. నేను 2018 గ్రాడ్యుయేట్, నేను హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్ని. నాకు యూఎస్ ఆఫర్ కూడా వచ్చి ఉండే, కానీ కొన్ని రీజన్స్ వల్ల నేను పోలేను, బ్యాక్అవుట్ అయిపోయినా. నాకు యూఎస్ వీసా కూడా ఉంది, 2024 జూన్ వరకు వ్యాలిడిటీ ఉంది. కానీ మనకు వచ్చిన పని ఎక్కడో పోయేది, మన ఇండియాలోనే మనకు వచ్చిన పని చేసుకుంటూ మనం బతకాలని చెప్పేసి మన చేతిలో పని ఉంది కదా, కష్టం ఏదైనా కష్టమే కదా, దాంట్లో తప్పేది ఏం లేదు.
ఇది మంచి ఐడియా అసలు, మంచి ఆలోచన.
కాబట్టి నా చేతిలో కష్టంతో నేను చేసేసుకొని కస్టమర్ సాటిస్ఫై కోసం రీజనబుల్గా ఫుడ్ ఇచ్చేసి, క్వాలిటీ మెయిన్ ఫస్ట్. క్వాలిటీ లేనిది నేను ఫుడ్ చేయను. క్వాలిటీ ఉంటేనే ఫుడ్ ఇక్కడికి వస్తుంది. అప్పుడు కస్టమర్ సాటిస్ఫై, మన కంప్లైంట్ ఉండొద్దు.
అవును
ఎందుకంటే వాళ్ళు పే చేసి తింటారు మనీ, అవునా కాదా?
అవును
వాళ్ళకి సాటిస్ఫై చేస్తేనే పెట్టిన 10 రూపాయలకు విలువ ఉంటుంది కదా.
అవును.
అది మా కాన్సెప్ట్ అంతే.
ఎప్పుడు వస్తారు మీరు అసలు? ఇదంతా కూడా ఈ కుకింగ్ అంతా కూడా మీరే చేస్తారు దగ్గరుండి?
నేనే బుకింగ్ మొత్తం నేనే చేస్తాను. ఇక్కడికి 11:30 12 కల్లా ఫుడ్ వస్తుంది. నేను 2:30 ఆ టైంలో నేను వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మన మాస్టర్ ఉంటాడు, ఆయన సేల్ చేస్తుంటారు.
ఓకే, ఎంతవరకు ఉంటారు? దాదాపు 12కి వస్తా అని చెప్తున్నారు. 12 నుంచి ఎంత వరకు?
12 అంటే మనకి 4 o'clock వరకు ఫుడ్ అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ ఫాస్ట్ ఫుడ్ సెక్షన్ చాలా అయిపోతుంది, మనం మళ్ళీ ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది.
ఇక మొత్తం 12 to 12 కూడా ఇక్కడే ఉంటారు.
అవును ఉండాలి, చూసుకోవాలి కదా బిజినెస్ అన్నప్పుడు. ఉట్టిగానే రావు కదా డబ్బులు, ఎవరి కష్టం వాళ్ళకు ఉంటాయి, కష్టాన్ని బట్టి డబ్బులు వస్తుంటాయి కదా.
అదే అదే అంతే,
అందరూ అనుకుంటారు అమ్మ ఈడేంది 1000 100 బిర్యానీలు అమ్మిండి 5,000 వచ్చినాయని. కానీ మన పరిస్థితి ఎట్లుంటుంది, వాడు పొద్దున్న లేవాలి, మార్కెట్ పోవాలి, చికెన్ తెచ్చుకోవాలి.
దాని వెనుక కష్టం.
చికెన్ వాడు అంటాడు ఒక పీస్ ఇరిగిపోయిందంటే కస్టమర్ సమాధానం చెప్పుకోవాలి. ఒకరికి బోన్ వచ్చింది అంటాడు, వాడు బోన్ లెస్ అంటాడు. 100 మంది 100 రకాల మాట అన్ని సమాధానం చెప్పుకుంటేనే 10 రూపాయలు వస్తాయి. ఎవరికి గుట్టి ఏం పైసలు ఎవరికి రావు. అది అంతే, ఇంకేముంది దాంట్లో.